హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మాకైతే మంచి వర్షాలు అయితే కురుస్తున్నాయి. 3 డేస్ అయితే స్కూల్కి కూడా సెలవు ఇచ్చేసారు, అందరూ ఇళ్ళల్లోనే ఉన్నారు. ఇప్పుడైతే ఇంక ఈ వర్షానికైతే కొంచెం ఏమన్నా వేడిగా తిందామని చెప్పేసి ఇంట్లో స్వీట్ కార్న్స్ అయితే తీసుకొచ్చి పెట్టాము. చూసారు కదా, చాలా ముదురు కంకులు అండి ఇవి. స్వీట్ కార్న్ అంటే ముదురు అయినా కానీ బాగుంటాయి. ఇప్పుడు ఈ కంకు వచ్చేసి మొక్కజొన్న కంకు ఉడకపెట్టుకుందాం. ఫస్ట్ ముందు కొంచెం సాల్ట్ వేసేసి ఉడకపెట్టేసుకుందామండి. ఉడకపెట్టేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఈ లోపు అయితే అరిటాకు తీసుకొని ఒక అర స్పూన్ కారము, ఒక అర స్పూన్ వచ్చి సాల్ట్ అయితే వేసుకుందాము. ఒక లెమన్ అయితే పిండి పక్కకు పెట్టేసుకుందాము. స్వీట్ కార్న్ ఉడకపెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు మనం సాల్ట్ తీసుకున్నాం కదా, ఈ లెమన్ సగం కట్ చేసేసుకొని ఇప్పుడు స్వీట్ కార్న్కి అయితే కొంచెం లైట్గా సాల్ట్ అయితే అప్లై చేసుకుందాము. ఇట్లా అప్లై చేసుకుంటే మనం నిమ్మరసం ఉంది కదా, కొంచెం ఆ పులుపు, కొంచెం ఉప్పుగా, లాస్ట్లో కొంచెం కారం కూడా స్ప్రెడ్ చేస్తే పైన చాలా అంటే చాలా బాగుండేది. ఒకసారి కొత్తగా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుండేది. మనకి పుల్ల పుల్లంగా కొంచెం స్పైసీగా అండ్ కొంచెం ఉప్పగా అయితే ఉండిద్ది. అందులో స్వీట్ కార్న్ కొంచెం తీయగా ఉండిద్ది కదా. ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుండిద్ది. వర్షానికైతే ఇవి తింటుంటే అసలు ఎంత బాగుండిద్దో. కానీ అసలు బయటికి వెళ్ళేటట్టు అయితే అస్సలు లేదు. చినుకులు అయితే ఉదయం నుంచి పడతానే ఉన్నాయి నైట్ దాకా అయితే. ఇదైతే సోమవారం రోజు వీడియో అండి. నేను ఉదయం నుంచి ఈవినింగ్కి అప్లోడ్ చేస్తున్నాను. రేపు ఎలా ఉండిద్దో అస్సలు అయితే తెలియదు. రేపు వీడియో కూడా ఎమ్మటైతే మీకు సాయంత్రానికైతే ఒకవేళ కరెంట్ ఉంటే సాయంత్రానికైతే పెడతాను. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.